నమస్తే, మనం చూస్తూ ఉన్నాము ప్రస్తుతము వనపర్తి జిల్లా ఏదుల మండలం గొల్లపల్లి గ్రామంలో. మీకు చెప్పడమే కాదు చూపించాలనే ఉద్దేశంతో మళ్ళీ వీడియో చేస్తూ ఉన్నాను. చూడొచ్చు మీరు, చుట్టూ కొండలు ఉన్నాయి, చుట్టూరా కొండ ప్రాంతము, గుట్టలు, మరి నడి మధ్యలో మరి ఈ ఆశ్రమం ఉంది. మనం చూడొచ్చు, ఎక్కడ చూసినా చిన్నపాటి చిన్నపాటి గుట్టలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోయే గుట్ట ఇది కనిపిస్తుంది కదా మనకు, దీని పేరు బొల్లిగుట్ట అని, బొల్లిగట్టు గుట్ట, బొల్లిగట్టు అంటారంట. మరి ఈ గుట్ట చూడడానికి మనం పైకి ఎక్కుతూ ఉన్నాము కొంతమంది మిత్ర బృందంతో. ఈ బొల్లిగట్టు పైనే స్వామివారు వెంకటదాసు వారు తపస్సు చేశారు కనుక ఈ ఆశ్రమం కంటే గట్టు పైనే చాలా బాగుంటుంది, అది చూడకపోతే వేస్ట్ అని చెప్తున్నారు భక్తులు. అందుకనే అక్కడికి బయలుదేరుతున్నాం. మీకు చూపిస్తున్నాను ఇక్కడ కింది నుంచి ఈ బొల్లి గట్టు మీదనే స్వామివారు తపస్సు చేసి కింద దిగి వచ్చారని చెప్తూ ఉన్నారు. చూడొచ్చు, చుట్టూ కొండలు, మధ్యలో బొల్లిగట్టు. మరి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి ఉన్నాయో కూడా మనకు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. వెళ్ళే ముందు కింది నుంచి గుట్ట ఏ విధంగా ఉందో మరి మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే కొంచెం బండ ప్రాంతంలాగా కనిపిస్తుంది. ఇక్కడైతే బొల్లిగడ్డ అయితే మొత్తం వృక్షాలతో కూడుకొని అయితే కనిపిస్తుంది మనకు. ఆ చివరన ఒక చిన్నపాటి గుడి కూడా కనిపిస్తుంది. పైకి వెళ్ళి ఎలంగెళ్ళాలో చూసి వెళ్తూ ఉంటే కూడా ఒక వీడియో తీసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కాలిబాట నడుస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, జై వెంకటదాసుల వారికి జై.